హాయ్ ఫ్రెండ్స్, నేను మీ ప్రతిభ. ఈరోజు బీరకాయ టమాటా పచ్చడి చూపిద్దాం అనుకుంటున్నానండి. ఇవి చక్క చిన్నవి నాటు బీరకాయలు అనమాట. మా చెల్లి లక్ష్మి తీసుకొచ్చింది ఊరు నుంచి. అయితే దానికోసం టమాటాలు, పసుపు, ఉప్పు, కొంచెం నూనె వేసి ఇవైతే ఫస్ట్ మగ్గ పెట్టుకుంటున్నాను. ఏ విధంగా చేయాలో చూద్దాం. మన పచ్చళ్ళకు కావాల్సిన పచ్చిమిరపకాయలు తీసుకున్నానండి. దాంట్లో పోపు దినుసులు పచ్చిశనగపప్పు, మినపప్పు, ఆవాలు వేసాను. కరివేపాకు కూడా కొంచెం ఎక్కువే వేస్తాను అనమాట. అయితే పచ్చిమిరపకాయలు ఇవి వేగిపోయిన తర్వాత ఒక గుప్పెడంతా కొత్తిమీర వేసుకున్నాను. పచ్చడికి మంచి టేస్ట్ ఇస్తుంది అని చెప్పేసి. మిరపకాయలు కూడా కొంచెం పండుగ కొంచెం పచ్చిగా ఉన్నాయన్నమాట అండి. చట్నీలోకి ఇవి బాగుంటాయి. దీనిలోకి కొన్ని మెంతులు అనమాట ఫస్ట్ వేపి పక్కన పెట్టుకున్నాను. ఆ మాత్రం వేస్తే ఏంటంటే టేస్ట్ బాగుంటుంది. మెంతి పొడి కూడా వేసుకోవచ్చు. పొడి అయిపోయిందని చెప్పేసి మెంతులు వేస్తున్నాను. మనమైతే పచ్చడికి కావాల్సినటువంటి మిరపకాయలు రెడీ పెట్టేసుకున్నాము. నెక్స్ట్ ఏం చేయాలో చూద్దాం. చూస్తారు కదండి, మనం చక్కగా బీరకాయ ముక్కలు టమాటా ముక్కలు మగ్గ పెట్టుకున్నాం కదా, అవి చక్కగా మగ్గిపోయినాయి. చింతపండు అనేది మన ఇష్టం అండి. పుల్లగా కావాలి అనుకుంటే కొంచెం అంత వేసుకోవచ్చు, వద్దు అనుకుంటే మానేసేయచ్చు. నేనైతే కొంచెం వేసాను అనమాట, బాగుంటుంది అనేసి. ఇప్పుడు ఇది రోట్లో వేసి చక్కగా దంచేసుకుందాం. చూసారు కదండి, చక్కగా రోట్లో ఈ విధంగా మన బీరకాయ టమాటా పచ్చడి చక్కగా నూరేసుకోవడమే. నూరుకునేటప్పుడు ఇందులో వెల్లుల్లి జీలకర్ర వేసానండి. ఉప్పు మనకు కావాల్సినంత చూసుకొని వేసుకోవడమే. రోటి పచ్చడి అంటే రోట్లోనే బాగుంటుంది ఫ్రెండ్స్. మాకైతే చాలా ఇష్టం. మీరు కూడా ట్రై చేయండి. Thank you friends.